రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ పంటలలో మనము ఈ ప్రధాన పోషకాలు లేదా ప్రథమ పోషకాలైన ఈ నత్రజని, భాస్వరం, పొటాష్ అనేది ఏ సమయంలో ఏది ఎక్కువగా వాడుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. సో ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి. వాటి గురించి పూర్తి సమాచారం అయితే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇంకా తోటి రైతులకైతే మన వీడియో అయితే రికమెండ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో తప్పకుండా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి. సో వీడియోలోకి వెళ్తే మనకు ఈ పంటలలో మనము ఎక్కువగా రైతులు వేసే ఎరువులు ఏంటంటే మనకు ఈ ప్రథమ పోషకాలైన నత్రజని, అలాగే భాస్వరం, అలాగే పొటాష్, ఈ మూడిటిని ఎక్కువగా విచ్చలవిడిగా అయితే వాడుతుంటారు. అలాగే ఎక్కువ శాతం రైతులైతే యూరియాని మనకు పంటలలో తక్కువగా ధరకు వస్తుందని విచ్చలవిడిగా ఏ టైంలో పడితే ఆ టైంలో యూరియాని అయితే ఎక్కువగా వాడుకుంటుంటారు. సో మనకు యూరియా అనేది ఎక్కువగా వాడుకోవడం వల్ల దిగుబడి అనేది తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే మనకు ఈ రసం పీల్చు పురుగులు ఉధృతి అనేది కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇప్పటికే ప్రభుత్వాలు కూడా మనకు యూరియా వాడకాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ఈ నానో యూరియాలు స్ప్రేయింగ్ ద్వారా అందించాలని చాలా చెప్తున్నారు. సో మనకు ఈ ప్రథమంగా అయితే మనకు పంటలలో ఇది ఏ పర్సెంటేజ్లో ఎక్కువ అవసరం, ఈ మొక్కకు ఏ టైంలో ఏ న్యూట్రియన్స్ అనేది అవసరమో ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ముందుగా అయితే తెలుసుకున్నట్లయితే మనకు పంటలు అనేది దాదాపుగా 90 రోజులు పంటలు ఉన్నాయి, 120 రోజుల పంటలు ఉన్నాయి, 180 రోజులు. సో ఈ మూడు రకాల దశల పంటలు అయితే ఉన్నాయి. సో మనకు ఏ టైంలో ఏది వేసుకోవాలని తెలుసుకుందాం. ముందుగా మనం ప్రథమ పోషకాలు తెలుసుకున్నట్లయితే మొదటిది వచ్చి నత్రజని అనేది మొదటిది, అలాగే రెండవది వచ్చి మనకు భాస్వరం అనేది రెండవది, మూడవది వచ్చి పొటాషియం. సో ఈ మూడింటిని మనం మొక్కలకు అయితే అవసరం. సో ఎక్కువ అయితే అవసరం లేదు, కొద్ది వరకు మాత్రమే అవసరం ఇవి. సో వాటిని ఏ టైంలో ఏది ఎక్కువగా వాడుకోవాలని తెలుసుకున్నట్లయితే మనకు ప్రధానంగా అయితే మొక్క పెరుగుదల దశ. సో మనకు పెరుగుదల దశ అనేది మనకు 120 రోజుల పంటకు తెలుసుకున్నట్లయితే మనకు దాదాపుగా ఒక 40 నుంచి 50 రోజుల వరకు పెరుగుదల దశగానే చెప్పుకోవచ్చు. మొదటి రోజు నుంచి 40 రోజుల వరకు పెరుగుదల దశ. సో ఈ దశలో మనం నత్రజని అనేది కొద్ది వరకు ఎక్కువగా వాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మొక్క అనేది పెరుగుదలకు అవసరం కాబట్టి నత్రజని అనేది అవసరం. పత్తి పంట కానీ, మిరప పంట కానీ, అలాగే మనకు ఇతర ఏ పంటల్లో అయినా పెరుగుదల దశలో మాత్రమే నత్రజని అనేది అవసరం. సో దీనికైతే మనకు ఈ ఉల్లి పంటకైతే మనకు యూరియా అనేది అంతవరకు అవసరమే లేదు. సో వేయాలనుకుంటే మనము ఈ సింగిల్ యూరియా అయితే వేసుకోవాల్సిన అవసరం లేదు. సో పత్తి పంటకు కానీ వేసుకోవచ్చు, మిరప పంటకు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. యూరియా అనేది మనం ఎక్కువగా వాడితే మనకు మొక్క ఎక్కువగా గ్రోత్ అనేది వచ్చి సైడ్ బ్రాంచెస్ అనేది రాకుండా వేపుగా పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే దిగుబడి కూడా గణనీయంగా తగ్గే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా అయితే యూరియాని వాడకం తగ్గించండి. సో మనం ఎంత అవసరమో అంతే అందించాలి మొక్కకైతే. మనం ఎంత ఎక్కువ వేసినా మొక్క అనేది తీసుకోదు. సో దానికి కావాల్సినంత మాత్రమే మొక్క అనేది తీసుకోవడం జరుగుతుంది. సో పెరుగుదల దశలో మాత్రమే యూరియా అనేది వాడుకోవాల్సి ఉంటుంది. ఒక ఎకరానికి గాను ఒక 15 యూరియా అనేది పంటను బట్టి మనం డోసేజ్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. పత్తికైతే మనం ఒక 15 నుంచి 20 కేజీలు మాత్రమే వాడుకోవాల్సి ఉంటుంది యూరియాని అయితే పెరుగుదల దశలో. ఎందుకంటే ఇది తేలికపాటి నేలకైతే కొద్ది వరకు డోస్ అయితే వాడుకోవచ్చు, 20 కేజీల వరకు వాడుకోవాల్సి ఉంటుంది ఒక ఎకరానికి వచ్చి. బలమైన నేలలకైతే యూరియా వాడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మనకు ఆ బలమైన నేలలు అప్పటికే మనకు బలంగా సారవంతంగా ఉంటాయి కాబట్టి మనం యూరియా ఎక్కువగా వేస్తే ఇంకా విపరీతంగా పంట పెరిగి దిగుబడి అనేది కూడా తగ్గే అవకాశం ఉంటుంది. సో రైతులైతే గమనించుకోగలరు, ఈ పెరుగుదల దశలో మాత్రమే యూరియానైతే వాడుకోవాల్సి ఉంటుంది. అది కూడా మనం కేజీలలోనే వాడుకోవాల్సి ఉంటుంది యూరియానైతే. సో మనం నెక్స్ట్ దశ తెలుసుకున్నట్లయితే మనకు ఈ పూత దశ. మనకు ఈ పూత దశలో అయితే యూరియానైతే పూర్తిగా అయితే తగ్గించాల్సి ఉంటుంది. ఈ పూత దశ అనేది మనకు దాదాపుగా ఒక 45-40 రోజుల నుంచి 60 నుంచి 80 రోజుల దశ వరకు చెప్పుకోవచ్చు ఈ పూత దశ అనేది. సో ఈ పూత దశలో అనేది మనం యూరియా అనేది ఎక్కువగా వాడితే వచ్చిన పూత అనేది రాలిపోయే అవకాశం ఉంటుంది. సో ఈ యూరియా అనేది పూర్తిగా తగ్గించాలి. సో ఇందులో వచ్చి మనకు భాస్వరం అనేది ఎక్కువగా వాడుకోవాలి. సో మనకి భాస్వరం ఎక్కువగా ఉన్న కంటెంట్ ఏంటంటే మనకు 14-35 14 అని దొరుకుతుంది. సో ఇందులో మనకు భాస్వరం అనేది ఎక్కువగా ఉంటుంది. సో దీన్ని అయితే వాడుకోవచ్చు ఈ పూత దశలో. సో దీన్ని కూడా మనము బస్తాల ద్వారా కాకుండా కేజీల ద్వారానే వాడుకోవాల్సి ఉంటుంది. సో ఈ పూత దశలో మాత్రమే దీన్ని అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఏదైనా కూడా మనకు పంటలలో పూత దశ అలాగే మనకు ఉన్న దశ పూత దశలో ఉన్నప్పుడు ఇలాంటి భాస్వరం కంటెంట్ ఉన్న మందులను అయితే ఫర్టిలైజర్స్ అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ పూత దశలో ఉన్నప్పుడు మనము ఈ నత్రజని అనేది ఎక్కువగా వేస్తే పూత అనేది రాలిపోయే అవకాశం ఉంటుంది. పూత రాలిన తర్వాత మొక్క అనేది ఇంకా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది, వేపుగా పెరిగే అవకాశం ఉంటుంది ఈ పత్తి పంట కానీ లేకపోతే ఇతర ఏ పంటల్లో అయినా. సో ఈ ఉల్లి పంటలో అయితే మనకు నత్రజని అనేది ఎక్కువగా వాడితే తెగులు సమస్యలు, కుళ్ళుడు సమస్యలు అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే ఏ టైంలో అయితే మనకు పెరుగుదల దశలో మాత్రమే నత్రజని అవసరము. అలాగే పూత దశలో వచ్చి మనకు భాస్వరం అనేది అవసరం అవుతుంది. మనకు ఈ పూత కాయ దశలో తెలుసుకున్నట్లయితే మనకు ఈ పొటాష్ కంటెంట్ ఉన్న ఎరువులను అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మనకు ఈ పొటాష్ కంటెంట్ దేంట్లో ఉంటుందంటే మనకు ఈ 10-26 26లో అయితే పొటాష్ అనేది అధికంగా మోతాదులో ఉంటుంది. సో మనకు ఈ కాయ దశలో మాత్రమే దీన్ని 10-26 అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో మనకు ఈ టైంలో కాయ దశలో కూడా మనం నత్రజని అనేది ఎక్కువగా వాడితే మనకు మొక్క అనేది పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కాయ దశలో పూర్తిగా అయితే నత్రజని అనేది తగ్గించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనం పంటలలో ఈ npk ప్రధాన పోషకాలైన ఈ విధంగా అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో నత్రజని కానీ, భాస్వరం కానీ, పొటాషియం కానీ ఈ విధంగా ఈ పద్ధతిలో వాడుకుంటే మనకు మంచి ఫలితాలు అయితే చూసుకోవచ్చు ఈ పంటలలో అయితే. సో నత్రజని కానీ భాస్వరం కానీ మనకు ఏ టైంలో ఏది అయితే మొక్కకు అవసరమో దాన్ని ఆ టైంలో అయితే అందించాల్సి ఉంటుంది. సో పెరుగుదల దశలో వచ్చి మనకు నత్రజని అనేది అవసరం కాబట్టి నత్రజని అనేది కొద్ది వరకు మోతాదులో వాడుకోవాల్సి ఉంటుంది. రెండో పూత దశలో కాబట్టి మనకు ఇందులో భాస్వరం అనేది అవసరం ఉంటుంది. సో ఈ భాస్వరాన్ని అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది ఏదైనా కూడా మనము బస్తాల్లోనే కాకుండా కేజీల్లోనే వాడుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా అయితే యూరియాని అయితే చాలా తక్కువ మోతాదులో అయితే వేసుకోండి, మీకు మంచిగా ఉంటుంది. సో ఈ కాయ దశలోకి వచ్చామనుకుంటే మనకు ఖచ్చితంగా అయితే 10-26 లాంటి ఎరువులను అయితే వాడుకోండి. అదైనా కాకుండా మీకు పొటాష్ కంటెంట్ ఉన్న ఏ మందునైతే వాడుకున్నా కూడా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ప్రధాన పోషకాలను అనేది ఈ విధంగా మనం పంటలలో వాడుకుంటే మనకు మంచి దిగుబడులు అనేది తీసుకోవచ్చు. మనం ఈ విధంగా ఇప్పుడు చెప్పిన విధంగా మనం పాటిస్తే ఏ టైంలో ఏది మొక్కకు అవసరమైనంత మాత్రమే అందిస్తాం కాబట్టి మనకు మంచిగా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువగా మనము ఈ పెరుగుదల దశలో ఈ భాస్వరం ఉన్నది వేస్తే మనకు మొక్క పెరుగుదల అనేది అంతగా రాకపోవచ్చు. సో మనకు పూత దశలో అనేది యూరియా ఎక్కువగా వేస్తే పూత అనేది రాలిపోయి మొక్క వేపుగా పెరిగి దిగుబడి అనేది తగ్గే అవకాశం ఉంటుంది. సో ఏది ఏ టైంలో అది ఆ విధంగా కాకుండా మనకి ఏ టైంలో మొక్కకి ఏదైతే అవసరమో ఆ విధంగా దాన్ని అందిస్తేనే మనం మంచి దిగుబడులు అయితే సాధించగలము. సో ఈ విధంగా అయితే ఈ ఫర్టిలైజర్స్ని అయితే వాడుకోండి. అలాగే మనకు తక్కువ ఎరువులు అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మనకు ఈ సేంద్రియ ఎరువులైనా మనకు ఈ ఎరువుల పెంట కానీ పశువుల పెంట కానీ ఆ విధంగా వాటిని ఎక్కువగా వేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో వాటిని ముందుగానే పంట వేయకముందు వాటిని వేసుకుంటేనే మనకు ఈ ఎరువుల వాడకం అనేది తగ్గే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పటి నుంచి ఎరువులు అనేది తగ్గించండి. మీకు ఈ యూరియాకు బదులు అనేది ఇప్పుడైతే ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటంటే యూరియా అనేది మనకు చాలా ఏరియాలో అయితే లభించడం లేదు. సో యూరియా వాడాలనుకున్న వాళ్ళు మనకు నానో యూరియా అని దొరుకుతుంది. సో ఈ నానో యూరియాను కూడా మనం స్ప్రేయింగ్ ద్వారా కూడా మొక్కకి అందించవచ్చు తక్కువ మోతాదులో అయితే. ఇది కూడా మనకు మంచి ఫలితం అయితే అందిస్తుంది. సో ఎరువుల వివరణ గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.